భాగంలోకి వెళ్ళిపోదాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగం.
మీరు వా- మీరు వారి మీరు వారి వలె ఉండకుడి.
మీరు వారి వలె ఉండకుడి,
మీరు మీ తండ్రిని అడగక మునుపే
మీరు మీ తండ్రిని అడుగక మునుపే
మీకు అక్కరగా నున్నవేవో
మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను.
ఆయనకు తెలియను.
ఈ ఒక్క మాట పట్టుకొని ఈ రోజున మన వాక్యాన్ని ఆలోచన చేద్దాం. మనం అడగక మునుపే మన తండ్రికి ఏం తెలుసు అంట? మనకు అక్కరగా ఉన్నవేవో తెలుసు. ఈ పదం మనకు బాగా తెలిసినదే. వాస్తవానికి క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు అడిగే విషయాలను అడుగుతున్నప్పుడే పొందుకుంటాం. కొన్ని విషయాలను అడిగిన కొన్ని రోజులకు పొందుకుంటాం. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే, మనం ఎంత ప్రార్థన చేస్తున్నా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి కానీ వాటి సమాధానం రాదు. కొన్నిసార్లు మనకి ఏమనిపిస్తూ ఉంటదంటే, ఇంతలాగా ప్రార్థన చేస్తున్నాను కదా, సమాధానం ఎందుకు రావట్లేదు, అసలు నేను చేస్తున్న ప్రార్థన దేవుని వరకు వెళ్తుందా లేదా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా అని కొన్ని కొన్నిసార్లు అనుమానాలు వచ్చి చేసే ప్రార్థన కొన్నిసార్లు ఆపేస్తారు. ఏముందిలేండి, ప్రార్థన చేస్తున్న జవాబు రావట్లేదు, ఇంకెందుకు చేయడం అని కొంతమంది అనుకుంటే, కొంతమంది అసలు నేను చేస్తున్న ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళట్లేదు కాబట్టి వెళ్ళకుండా ఉండడానికి నేనేమన్నా పాపం చేశామని సరి చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ దేవుని వాక్యం ఏం చెప్తూ ఉందంటే, మనం అడగక మునుపే మనకు అక్కరగా ఉన్నవేవో దేవునికి తెలుసు అంట. వాక్యంలో చూసుకునేటప్పుడు ఆ దేవునికి తెలుసులేండి అని అనిపిస్తుంది, కానీ మన నిజ జీవితానికి వచ్చేసరికి ప్రతిదానికి కష్టంగా ఉంటది. ఆహారం వండుకునే దగ్గర నుంచి కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందుల దగ్గర నుంచి కానీ, ఇవన్నీ ఈ వాక్యాన్ని ఆ పరిస్థితుల్ని పక్కన పెట్టుకున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మరి మా ఎదురుగా కష్టాలు ఇంకా అలాగే ఉన్నాయిగా, మరి దేవుడు ఏమంటున్నాడు వాక్యంలో, అక్కరగా ఉన్నవి తెలియ తెలుసు ఆయనకి అంటున్నాడు, మరి ఎందుకు మా అక్కరలను తీర్చట్లేదు అన్న సందేహాలు కూడా వస్తా ఉంటాయి. అయితే దేవుడు వీటన్నిటికీ రుజువుగా మనకు మనం పుట్టక మునుపే మనకు కావలసినన్ని కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రకృతిలో మనకు రుజువులను పెట్టాడు. ఈ మాట అర్థమైందో లేదో కానీ, ముందు మనకు అక్కరగా ఉన్నవేవో దేవునికి తెలుసా తెలీదా అన్న ప్రశ్నను అలా పక్కన పెడితే, అసలు దేవుని యొక్క లక్షణాలను మనం ఎక్కడ కనుగొనగలం, అసలు దేవుడు అంటే దేన్ని చూసి గుర్తుపట్టగలము అంటే రోమా పత్రికలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. రోమా పత్రిక మొదటి అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచన భాగాన్ని చూద్దాం.
ఆయన
ఆయన అదృశ్య లక్షణములు. మనిషి అంటే కనికి కంటికి కనిపించే వ్యక్తి, కానీ దేవుడు అనగానే అదృశ్యుడు.
అనగా
ఆయన యొక్క అదృశ్య లక్షణాలంట
అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేట
అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. ఏం చూస్తే అర్థమవుతాయి అంటే దేవుని యొక్క అదృశ్య లక్షణాలు? సృష్టి వైపు, ఆయన చేసిన ఆయన చేసిన ఆయన చేతి పని వైపు చూస్తే దేవుని యొక్క లక్షణాలు ఏంటో, గుణ లక్షణాలు అర్థమవుతాయి అంట. మరి దేవుడు వింటున్నాడా లేదా, దేవుని యొక్క శక్తి ఏంటి, ఆయనకు మన పట్ల ఉన్న ఉద్దేశం ఏంటి అని మనం ఒక్కసారి ప్రకృతి వైపు చూసామనుకోండి, ఆయన ఏంటో మనకు అర్థమైందంట. అందుకని ఒక్కసారి మనం ఈ చర్చ నుంచి కొంచెం బయటికి వెళ్ళి ప్రకృతిని చూద్దాం. ప్రకృతిని చూడాలంటే ముందుగా ఆది కాండానికి వెళ్ళాలి. ఆది కాండము అనగానే కేవలం ఆదాము అవ్వమ్మల పుట్టుకకు మాత్రమే కాదు, ఈ సృష్టికి బీజం పడినటువంటి ప్రారంభ దశ అనేది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనిషిని చేయక మునుపే ఆయన సృష్టిని చేశారు. సృష్టిలో పిల్లలు ఉన్నారు కదా, సండే స్కూల్ పిల్లలు, మీరు చెప్పండి సృష్టి క్రమం చెప్పండి ఒకసారి. దేవుడు ఎన్ని రోజులు కష్టపడి పనిచేశారు?
ఆరు ఆరు
ఏడో రోజు నువ్వు ఇచ్చావా?
ఆరు
ఆరు రోజులు. ఆ ఆరు రోజులు దేవుడు సృష్టిని చేశారు. ఆ మొదట మనిషిని చేశాడా, ఆరో దినాన చేశాడా? మనిషిని ఎప్పుడు చేశారు?
ఆరు.
సండే స్కూల్కి అంత బాగా వెళ్తున్నారు అన్నమాట. ఆరవ దినాన దేవుడు చేశాడు. ఆరవ దినాన ఎప్పుడు చేశాడు? ఆరవ దినపు ముగింపులో చేశాడు. గుర్తుపెట్టుకున్న ఆ విషయాలు. మనం ప్రారంభ పాఠాలే మర్చిపోతే దేవుని యొక్క ఉద్దేశము, ఆయన ప్రేమ మనకు అర్థం కాదు. ఆ మొట్టమొదటిన మనకు తెలుసు సృష్టి క్రమం అంటే ఆరు రోజులు, ఏడవ దినమున దేవుడు విశ్రమించారు. ఈ ఆరు రోజులు కూడా దేవుడు మొదట వెలుగును కలిగించారు, తర్వాత శూన్యంలో నుంచి ఆకాశం అని పేరు పెట్టారు, తర్వాత భూమిని, భూమి మీద విత్తనములు కలిగిన ప్రతి జాతి చెట్టుని మొలవాలని దేవుడు ఆ ఏమంటారు పలికినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత నాలుగో దినాన సూర్యుడు చంద్రుడు వచ్చినట్లు చూస్తాం. తర్వాత జంతువులు, ఇవన్నీ వచ్చిన తరువాత ఎవరు వచ్చారు? మనిషి వచ్చాడు. అదేంటి ముందు మనిషిని చేయొచ్చు కదా, ప్రకృతిని ఎందుకు ముందు చేశాడు దేవుడు అంటే మనం అర్థం చేసుకోవాలి. ప్రారంభంలోనే దేవుని యొక్క ప్రేమ మనకు కనిపిస్తుంది. ఇంట్లో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే మనం ఎలా చూసుకుంటాం చెప్పండి? మామూలుగా చూసుకునే కంటే కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. అయితే ఈ జాగ్రత్తలో నెలలు నిండే కొద్ది నిండే కొద్ది నిండే కొద్ది మన ఇంట్లో వస్తువులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఏం వస్తువులు ఏర్పాటు చేసుకుంటాం? మా తల్లులు చెప్పండి, ఏం ఏర్పాటు చేస్తారు?
కొంచెం పెద్దగా. ఇప్పుడు గర్భిణి అని తెలియగానే డెలివరీకి వెళ్తున్నారు అనగానే ముందు ఎక్కడ కాటన్ చీరలు, మన ఇంట్లో ఉన్న కాటన్ చీరలు అన్ని బయటికి తీసి శుభ్రంగా ఉతికి మడతేసి పెట్టుకుంటాం. పిల్లడికో పిల్లకో పుట్టబోయే బిడ్డకి ఏం కావాలి? లంగోటీలు కావాలి. కాబట్టి ఆ క్లాత్ కొంతమంది కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. ఒకప్పుడు అయితే చక్కగా కాటన్ బట్ట అయితేనే బాగుంటది మెత్తగా అని చక్కగా కట్ చేసి మిషన్ ఉన్నవాళ్ళు దాదాపు అందరికీ మిషన్లు వచ్చేసి అనుకోండి, మిషన్ల మీద చక్కగా లంగోటీలా కుట్టించి అవన్నీ ఉతికి మడతేసి కవర్లో పెట్టుకుంటారు. ఎప్పుడు బిడ్డ పుట్టాక పుట్టక ముందా? ఇవన్నీ పుట్టక ముందు జరిగే కార్యక్రమాలు. ఆ తర్వాత బిడ్డకు ఉయ్యాల, ఎత్తుకోవడానికి కావాల్సినటువంటి బెడ్, పడుకోవడానికి కావాల్సింది బెడ్ వచ్చేయడానికి దోమ తెరకు సంబంధించిన ఉయ్యాలలో ఏ ఉంటాయి కదా, అవన్నీ ముందే కొనుక్కొని పెట్టుకుంటాం. ఎప్పుడు ఇవన్నీ మనం చేసేది అంటే బిడ్డ వస్తాడు అన్న ఆలోచన, అంటే మన గర్భంలో బిడ్డ ఉన్నాడని తెలియగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెలలను బట్టి ఏర్పాటు చేసుకుంటూ వస్తాం, అవునా కదా? బిడ్డ అప్పటికి రాడు, బిడ్డ వచ్చాక వాడుకుంటాడు ఇవి అని ముందే మనం ఏం చేస్తున్నాం అంటే బిడ్డకు కావాల్సినటువంటి సౌకర్యాలను సమకూర్చుకుంటూ ఉన్నాం. అలాగే దేవుడు నా నాకు బిడ్డలు కావాలి అని అనుకున్న తర్వాత దేవుడు బిడ్డలకి ఏం అవసరం? భూమిని చేసి భూమి మీద మనిషిని చేసి వదిలేద్దామా? అలా వదిలేస్తే ఉంటామా మనం? ఏం ఏమేమి అవసరాలు ఉన్నాయి మనకి అంటే, మనకు భూమి మీద భూమిని ఒక్కడే చేసి అక్కడ పెడితే మనకు గాలి కావాలిగా, కావాలా లేదా? గాలి లేకపోతే ఎక్కడ ఉంటాం? మనల్ని కలిగించిన తర్వాత ఊపిరి తీసుకోవడానికి కష్టమైతే, ఓహో నా బిడ్డకు గాలి కావాలి కాబట్టి ఇప్పుడు నేను గాలి కలిగిస్తాను అని చేయలే దేవుడు. ముందు గాలిని ముందే చేసేసి ఆ తర్వాత బిడ్డను చేశాడు. నా బిడ్డకు ఆకలి వేస్తుంది కదా, అందుకనే కాయగూరలు చేస్తాను లేదా పండ్లను చేస్తానని దేవుడు అనుకోలే. ముందు చెట్లను, పళ్ళు కలిగిన చెట్లను, కూరగాయలు కలిగిన చెట్లను అన్నింటినీ చేసి అన్నింటినీ చేశాక బిడ్డను తీసుకొచ్చాడు. అంటే ఇక్కడే మనకు ప్రారంభంలోనే అర్థమవుతుంది దేవుని యొక్క ప్రేమ ఎట్లాంటిదో అని. అంటే బిడ్డ వచ్చే నాటికి బిడ్డకి ఏమేమి అవసరమో దేవుడు ఏం చేశాడు? బిడ్డను కన్న తర్వాత కాదు, ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులకి ఇన్ని విషయాలు తెలిసి ఇంత మెలకు కలిగి ఉంటే దేవునికి ఎన్ని తెలుసండి మనల్ని కన్న దేవునికి? ఆయన మనల్ని పుట్టించే ముందే గాలి కావాలి, నీరు కావాలి, అగ్ని కావాలి, సూర్య చంద్రులు కావాలి, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క వనరు బిడ్డకు అవసరమని ఎప్పుడు ఏర్పాటు చేశాడమ్మా? బిడ్డ పుట్టక మునుపే, ఇంకా బాగా చెప్పాలంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే మనం కావాలన్న ఆలోచన తండ్రి మనసులోకి వచ్చింది. ఆ ఆలోచన రావటం తోడనే దేవుడు ఈ ప్రకృతికి పునాది వేశాడు. వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చుకున్న తర్వాత ఆరవ దినపు ముగింపులో మనిషి వచ్చాడు. ఈ ముగింపులో మనిషి వచ్చాక కూడా దేవుడు తన ప్రేమను ఎంత అపరిమితంగా చూశాడంటే, మీ దగ్గర ఫోన్లు ఉంటే కనుక ఒక్కసారి నెట్ ఆన్ చేసి గూగుల్ చేయండి. చేస్తారు ఎవరైనా?
లేవా ఎవరి దగ్గర ఇప్పుడు ఫోన్లో అనా? మీరు కొట్టగలిగితే చూడండి. ఏదైనా తోట అని ఆదాము అవ్వమ్మలకు దేవుడు నివాసంగా ఇచ్చాడు, అవునా కదా? మనం ఉండడానికి ఇప్పుడు ఎలా అయితే ఎవరికి వాళ్ళకి ఇల్లు ఉన్నాయో, ప్రారంభ మనుషులైన ఆదాము అవ్వమ్మలకు దేవుడు ఏదైనా తోటను ఇంటిగా ఇచ్చాడు. ఇంట్లో ఏమేమి ఇచ్చాడు దేవుడు? మనకంటే మనం ఉండే ఇంట్లో కిచెను, బెడ్రూము, హాలు ఇలా ఉంటాయి. ఇక వాళ్ళకు ఏదైనా తోట మొత్తం వాళ్ళ ఆస్తే, వాళ్ళ స్వాస్థ్యమే. వాళ్ళకి కావలసిన ప్రతి ఒక్క వనరును దేవుడు ఏదైనా తోటలో పెట్టాడు కదా. నదిని పెట్టాడంట, అది నాలుగు శాఖలుగా వెళ్తూ ఉందంట. సేద్యం చేయడానికి నీళ్ళను కూడా అక్కడే పెట్టాడు దేవుడు. ప్రతి ఫలాన్ని కూడా ఏదైనా తోటలో వేశాడంట. దేవుడు సృష్టి మొత్తాన్ని చేసిన తర్వాత దాని మొత్తాన్ని చూసి ఒక మంచి మాట చెప్పారు. ఒకసారి చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము ముప్పై ఒకటవ వచన భాగాన్ని చూద్దాం.
దేవుడు తాను చేసినది యావత్తును
ఆది కాండము మొదటి అధ్యాయం ముప్పై ఒకటవ వచన భాగం. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉంది.
చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
ఎలా ఉందంటమ్మా?
మంచిదిగా,
ఆ ఎవరైనా వంట చేసిన తర్వాత ఎలా ఉందండి వంట అన్నప్పుడు కొంతమంది ఎలా చెప్తారంటే బానే ఉందండి అంటారు. నాకు ఈ బానే ఉంది అర్థం ఏంటో కాదు, బాగుందో బాగాలేదో చెప్పాలి. మా ఇంట్లో మా వారినైనా అడిగినప్పుడు బానే ఉందంటే నాకు ఎందుకు కోపం వచ్చింది, అయితే బాగుంది లేకపోతే బాగాలేదు, బానే ఏంటి అని. అంటే మనం పలికే పదాన్ని బట్టి దాని అర్థం మారుతుంది. బాగుంది, బాగాలేదు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మంచిది. ఒకటి మంచిది అంటున్నాడా?
చాలా మంచిదిగా ఉండెను.
చాలా మంచిదంట. వాస్తవానికి పిల్లల స్కూల్లో ఏదైనా హోంవర్క్ కానీ ఏదైనా రాసినప్పుడు టీచర్ గుడ్ అని పెట్టింది అనుకోండి, ఎలా ఉంటారు వాళ్ళు? అమ్మో మా టీచర్ నాకు బుక్ లో ఏం పెట్టింది, గుడ్ అని పెట్టింది. ఇప్పుడు వెరీ గుడ్ అని పెట్టింది, ఏమంటారు? మా మిస్ వి గుడ్ అని పెట్టింది, వెరీ గుడ్ అంది. ఇంకొంతమంది ఏం చేస్తారు, బాగా రాస్తే హ్యాండ్ రైటింగ్ కూడా బాగుంటే టీచర్లు ఏం పెడతారు, వెరీ వెరీ గుడ్ అని పెడతారు.
వెరీ వెరీ
అంటే వాళ్ళు రాసే ఇదిని బట్టి వాళ్ళకి అర్థమైపోతుంది నేను ఎంత బాగా చేశాను, మా మేడం నన్ను మెచ్చుకుంది అని. దేవుడు కూడా తాను చేసిన సృష్టిని చూసినప్పుడు ఎలా ఉందంట? మంచిగా కాదంట, ఎలా ఉంది? చాలా మంచిగా ఉందంట. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దేవుడు ఎంత మంచి ఈవుల్ని మనిషికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడని. అంటే మంచి శ్రేష్టమైనటువంటి ఫలాలను దేవుడు మనుషుల కోసం ఎప్పుడు ఇచ్చాడమ్మా? మనిషి పుట్టి నానా ఆకలిగా ఉంది, తండ్రి నాకు దాహంగా ఉంది, దేవా నాకు గాలి పీల్చుకోవాలి అన్నప్పుడు కాదు. మనము పుట్టక మునిపే మనకేం కావాలో అవన్నీ ప్రకృతిలో పెట్టాడంట. ఇప్పుడు ఉదాహరణకు వద్దాం ఏమేమి ఉన్నాయో. ఏదైనా తోటలో చాలా రకాల పండ్లు ఉన్నాయి, చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. మనకి ఇది ఎండాకాలం కదా, ఈ సీజన్ లో దొరికే కాయలు చెప్పండి ఫేమస్ ఈ సీజన్ కాయలు. ఆ మామిడికాయలు. మామిడికాయలు ఒక కొన్ని రకాల పేర్లు చెప్పండి. బంగినపల్లి, రసాలు, ఇప్పుడు మేము ఒంగోలులో ఉంటాం కాబట్టి మాకు ఉలవపాడు అక్కడ దగ్గర, ఉలవపాడు, ఉలవపాడు, చిత్తూరు, ఆల్ఫాన్సా, ఇవో చాలా రకాలు ఉన్నాయి. బహుశా మనం చెప్పమంటే ఒక ఐదు ఆరు రకాలు చెప్తాం. మార్కెట్కి వెళ్ళాం అనుకోండి, రిలయన్స్ ఫ్రెష్ ఇట్లాంటి పెద్ద పెద్ద షాపులకి వెళ్ళాం అనుకోండి, అసలు కాయలకంతా క్యాబిన్ సపరేట్ గా పెట్టుంటాయి కదా, షెల్ఫ్లు అన్ని సపరేట్ గా పెట్టు. అక్కడ చూస్తే మనకి కాయల్లో ఎన్ని రకాల కాయలు కనిపిస్తూ ఉంటాయో, ఎన్ని రకాలు ఉంటాయో, ఇక మనం చూడడానికి మనకి వాటి పేర్లు కూడా తెలియదు, అవునా కదా? ఈరోజు కూరగాయలు కూడా వెళ్తే అసలు ఏంటేంటో ఫారెన్ నుంచి అన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఏం కూరగాయలు కూడా తెలియదు. ఈ మధ్యకాలం ఎక్కువ బ్రోకలి, అవకాడో ఇవి ఎక్కువ వినపడతా ఉన్నాయి మన సైడ్ కూడా. అంటే ఏం చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నానంటే, ఇవన్నిటినీ కూడా దేవుడు ఎక్కడ పెట్టాడు? ఏదెను తోటలో పెట్టాడు కదా. మనుషుల కోసం దేవుడు తన సృష్టిలో ఏదైనా తోటలో పెట్టి మనిషి తినడానికి అవసరమైన అన్ని పెట్టాడంట. అయితే నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు మామిడికాయ అంటే ఒక రకం పెట్టొచ్చుగా, ఒక రకం పెట్టొచ్చు కదా. ఇప్పుడే మనం ఎన్ని రకాలు ఉన్నాయంటే మనకు తెలిసినట్లు ఐదో ఆరో చెప్పాం. ఒక్కసారి గూగుల్ చేసి ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయో ఒక్కసారి టైప్ చేసుకోండి. ప్రపంచ వ్యాప్తంగా ఎన్ని ఎన్ని ఉంటాయి అనుకుంటున్నారు మీరు? చాలా ఊరికే ఉదాహరణకి ఎన్ని ఉండొచ్చు? ఊరికి ఏదో ఒక నెంబర్ చెప్పండి. ఒక పదో, ఇరవయో, ముప్పయో, యాభయో, వందో ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇప్పుడున్న లెక్కల ప్రకారం ప్రపంచ వ్యాప్తంగా వెయ్యి రకాల పైన ఉన్నాయి. ఏంటి కాయలన్నీ కాదు, అచ్చ మామిడికాయలు, మామిడికాయలే వెయ్యి రకాలంట. అరటి పళ్ళు కొన్ని నాలుగు చెప్పండి. అరటి అరటి పళ్ళలో పేరు చెప్తారా? చక్కెరకేళి, నాంజేడు, అమృతపాణి. నా చిన్నప్పుడు చూసాను, ఈ మధ్యకాలంలో అస్సలు చూడాలి. కూర కూర అరటి కూడా ఉంది. ఇంకా మళ్ళీ చూస్తే మామూలు అరటికాయ, ఇంకా చాలా రకాలు ఉన్నాయిలేండి. మనకు తెలిసి ఒక నాలుగు ఐదు. అరటికాయలో కూడా ఎన్ని కొడితే అవి కూడా వెయ్యి రకాలే. ఇక ద్రాక్ష కాయలు కాయలు అయితే పదివేల రకాల పైన ఉన్నాయంట ద్రాక్ష వల్లికి సంబంధించిన కాయలే. ఇంకా కమలాకాయలు అంటే ఆరెంజ్కి సంబంధించి చూస్తే నాలుగు వందల రకాల పైనే ఉన్నాయంట. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, దేవుడు తన బిడ్డలను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి వారు పుట్టక మునుపే వారికి ఏమేం కావాలా అని ముందే ఆలోచించాడంట. ఈ ఆహార పదార్థాలన్నీ మనం దేంతో తింటాం? కళ్ళతోనా, ముక్కుతోనా, నోటితో? దేంతో రుచి తెలుస్తుంది మనకి అంటే నాలుకతో రుచి తెలుస్తుంది. నాలుక ఎంత ఉంటది? సరే, అంగుళాలు అంటే మూడు అంగుళాలు. అంటే సాధారణంగా మనం వాడేది బెత్తెడు. ఆ బెత్తెడు నాలుకను తృప్తిపరచడానికి దేవుడు ఒక అరటి ఒక అరటి చెట్టుని, ఒక మామిడికాయ చెట్టుని, ఒక కమలాకాయ చెట్టుని, ఒక దానిమ్మ చెట్టుని పెట్టొచ్చుగా. అవన్నీ దేని రుచి దానికి ప్రత్యేకమైందే. కానీ దేవుడు ఎందుకని ఒక్కొక్క కాయలోనే ఇన్ని రకాలు చేయాలనుకున్నాడు?
ఎందుకు చేయాలనుకున్నాడంటే, నా బిడ్డ ఎక్కడా కూడా వెలితిగా ఉండకూడదు, నా బిడ్డను ఎలా ప్రేమించాలి నేనంటే అపరిమితంగా ప్రేమిస్తున్నాను. దేవుడికి అందుకనే అగాపే ప్రేమ అంటారు. అసలు మన మాటల్లో చెప్పలేం దేవుని ప్రేమ. ఈ లోకంలో ఎవరినైనా ప్రేమిస్తున్నామంటే వాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉంటారంటే, అసలు నేను చూడకుండా నేను ఉండలేను, నీతో ఐదు నిమిషాలు మాట్లాడకపోతే నాకు ఎన్నో యుగాలు గడిచిపోయినట్లుంది, నిన్ను నేను ఎంత ప్రేమిస్తున్నానంటే ఆకాశం అంత ప్రేమిస్తున్నా. ఇట్లాంటి మాటలు లోకంలో ఉన్న మనుషులు చెప్పొచ్చు, ఒక ప్రేయసి ప్రియుడితో చెప్పొచ్చు, ప్రియుడు ప్రియురాలు ప్రియుడితో చెప్పొచ్చు. కానీ వాళ్ళు అవన్నీ కూడా నిజంగానే ప్రేమిస్తారండి? ఆ ఆమెకు కావాల్సింది తను కొనిపించలేదు అనుకోండి, ఊరుకుంటుందా? ఆ ప్రేమ అక్కడితోనే ఆగిపోయి మరొకరితో మొదలవుతుంది. ఇది ఈ లోకంలో ఉన్న ప్రేమ. కానీ దేవుడు నాకు బిడ్డలు కావాలి అనుకున్నప్పుడే, బిడ్డలు పుట్టక మునిపే మనకి ఏవైతే అక్కరగా ఉన్నాయో, అక్కరగా ఉంది అంటే వాస్తవానికి ఒకటో రెండో లేదా ఒక పది రకాలు ఇరవై రకాలు వేస్తే చాలండి. మనం ఇంట్లో డజన్ మామిడికాయలు తెస్తే రెండు రోజులు తింటే వెగిటి వచ్చింది మనకి, అవునా కదా? ఇప్పుడు అలాంటిది ఏదైనా తోటలో కొన్ని వేల లేదా ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా అన్ని రకాల పండ్లను చూస్తే కొన్ని లక్షల కాయలు ఉంటాయి, అర్థమవుతుందా? లక్షలు. ఫ్రూట్ మార్కెట్కి వెళ్తేనే మనకు చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోతా ఉంటాయి, అవునా కదా? ఇటు పక్కన ఏంది డ్రాగన్ ఫ్రూట్లు, ఈ మధ్య అంతా ఎక్కువ వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లు అంటారు, దాన్ని ఆప్రికాట్లు అంటారు, ఏమేంటో లిచ్చి అంటున్నారు. మనకు నోరు కూడా తిరగవు అలాంటి పేర్లతో ఉన్న కాయలన్నీ వరుసగా ఉంటే ఏం కొనుక్కోవాలో అర్థం కానట్లు, ఏంటి ఈ రకాలు ఉన్నాయా అనుకుంటాం మనం. అలాంటిది దేవుడు ఒక పది రకాలు ఇరవై రకాలు వేసి మనిషి తినడానికి సరిపోతుందిలే అనుకోలేదు. ఒక్కొక్క దానిలో కూడా ఏం చేశారంట, కొన్ని వేల రకాలను వేసుకుంటూ నా బిడ్డ ఎన్ని తినాలనుకుంటాడో అన్ని తినాలి, తినే కొద్ది ఇంకా తినాలనిపించాలి. ఈ రుచి నచ్చకపోతే పులుపు తినాలనిపిస్తే ఒకవేళ ఒకటే వేస్తే ఎట్లా, దీనిలో కొన్ని రకాలు వేయాలని వేలల్లో వేలల్లో వేసుకుంటూ వేసుకుంటూ దేవుడు ఏదైనా తోట మొత్తాన్ని నింపేశాడు. ఎవరి కోసం? మనుషుల కోసమే దేవుడు వేశాడు, తన బిడ్డల కోసం చేశాడు దేవుడు. అంటే దేవుడు మనం అడగక మునిపే మనకు అక్కరగా ఉన్నవేవో దేవుడికి తెలుసా? ప్రకృతి వైపు చూస్తే చెప్తుందా లేదా? ఇందాక రోమాపత్రికలో చూసాం కదా, ఆయన అదృశ్య లక్షణాలను చూడాలంటే, ఆయన ప్రేమను కనుగొనాలంటే ఎటువైపు చూడాలంట? ఒక్కసారి ఆయన చేసినటువంటి ప్రకృతి వైపు, యూనివర్స్ వైపు చూసామనుకోండి, ఆయన ప్రేమ ఏంటో అర్థమవుతుంది. నా బిడ్డ చీకట్లో ఉంటే ఎట్లా అని వెలుగును కలిగించాడు. సూర్యరశ్మి కోసం విటమిన్ డి అని ఎండలో కూర్చుంటున్నాం కదా, ఎవరిచ్చారు దాన్ని? దేవుడే ఇచ్చింది. అంటే పుట్టాక సర్వసాధారణంగా ఈ లోకంలో రోగాలు ఏదైనా జబ్బులు వచ్చాక వాటికి సంబంధించినటువంటి మందుల్ని కనిపెడతారు, అంతేనా? మనకి రీసెంట్ గా వెళ్ళిపోయింది కోవిడ్ కదా. ఈ కోవిడ్ వచ్చే టైంకి మందులు ఉందా? దానికి వ్యాక్సిన్ ఉందా అంటే లేదు. కోవిడ్ వచ్చిన తర్వాత దాని మీద రీసెర్చ్లు చేసి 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 కొన్ని వేల మంది లక్షల మంది చనిపోయాక అప్పుడు వచ్చింది వ్యాక్సిన్. ఇప్పుడు ఆ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల చచ్చిపోతున్నారు సైడ్ ఎఫెక్ట్స్ వల్ల. అంటే జ్వరం వచ్చాక దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ని కనిపెట్టింది ప్రపంచం.
అంటే ప్రతి వ్యాధి, ఇప్పుడు పోలియో వచ్చింది అనుకోండి, దాని మీద రీసెర్చ్ చేసిన తర్వాత దానికి వ్యాక్సిన్ కనుగొన్నారు. అలాగే మనకి తడపర కానీ ఇలా సీజనల్లో వస్తూ ఉంటాయి కదా, ఆట్లమ్మ ఇట్లా చికెన్ పాక్స్ అంటూ ఉంటారా, అవి వచ్చాక వాటికి సంబంధించిన వ్యాక్సిన్ ని మనిషి కనిపెడుతున్నాడు. అంటే సమస్య వచ్చాక దాని యొక్క పరిష్కారము మనిషి ఎప్పుడు కనుక్కుంటున్నాడు అంటే సమస్య వచ్చాక కనుక్కుంటున్నాడు. కానీ దేవుడు మనకి ఏమేమి కావాలో అవన్నీ ముందు ఇచ్చేసి, నా బిడ్డకు అవసరమైన అన్ని ముందు ఇచ్చి నా బిడ్డను తర్వాత కలిగిస్తానని ఆరవ దినపు ముగింపులో దేవుడు మనిషిని చేసినట్టు చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఇన్ని చేసినప్పటికీ కూడా దేవునికి లోబడని మనిషి ఏం చేశాడు? దేవుడు ఏదైతే చెప్పి తినవద్దు అని ఒక ఆజ్ఞను వారి మధ్యలో పెట్టారో ఆ ఆజ్ఞని మనిషి అతిక్రమించి ఏం చేశాడమ్మా? పాపం చేశాడు. తద్వారా ఈ లోకంలోకి మరణం ప్రవేశించింది. ఇదంతా దేవునికి పాపం చేశాక తెలిసిందా? పాపం చేశాక తెలియలేదు. పాపం చేయకంటే ముందు నా బిడ్డలు వస్తారు, వచ్చాక వాళ్ళు నా ఆజ్ఞను అతిక్రమిస్తారు, అతిక్రమించిన తరువాత వీళ్లకు పరిష్కారం ఇవ్వాలి అనుకోలేదు దేవుడు. ఎప్పుడు ఇవ్వాలి పరిష్కారం అంటే, వీళ్ళు పుట్టక ముందే ఎలా అయితే ఈ జగత్తునిచ్చాడో దేవుడు, ఈ ప్రకృతినిచ్చి మనిషికి కావలసిన వనరులన్నీ సమకూర్చాడో, అలాగే మనిషి పాపం చేస్తాడన్న విషయాన్ని కూడా తెలిసిన దేవుడు ఏం చేశాడు అంటే ఆ పాపానికి పరిహారాన్ని, అనగా మెడిసిన్ ఎప్పుడు పెట్టడమా? జబ్బు చేశాక మెడిసిన్ కాదు, మెడిసిన్ ముందే ఉండి ఆ తర్వాత మనకు జబ్బు చేసింది. ఎంత గొప్ప దేవుడు అండి. అర్థమైందా ఈ మాట? అర్థం కాలేదు. మనమేమో ఏమనుకుంటామంటే, ప్రభువా నా ప్రార్థన ఆలకిస్తున్నావా, నా మనవల్ని ఆలకిస్తున్నావా, అసలు నాకు ఇంత కష్టంగా ఉంటే దేవుడు ఉన్నాడా, ఉంటే నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదు, నాకు ఇంకా ఎందుకు ఈ కష్టాలు ఉన్నాయి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కసారి చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తే ఇవంతా ఎవరి కోసం చేశాడు దేవుడు? నా కోసమే కదా. నేను అడక్క మునుపే నాకు ఇచ్చిన దేవుడు నేను అడిగే ఈ చిన్న చిన్న వాటిని ఇవ్వలేడా అన్న ధైర్యం వస్తుందా లేదా? ఖచ్చితంగా వస్తుంది. అంత మాత్రమే కాకుండా ఈ ప్రపంచంలో అన్నింటికంటే భయంకరమైన అత్యవసరమైన అవసరత ఏంటి మనిషికి అంటే పాపానికి పరిహారం. అది మనం అడిగితే ఇవ్వలేదు దేవుడు, మనం అడుగక మునుపే ఇచ్చాడు. అందుకనే మొదటి యోహాను పత్రికలో ఒకసారి నాలుగవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చూద్దాం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం.
మనము దేవుని ప్రేమించితిమని కాదు,
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
ఇందులో ఏముందమ్మా?
ఇందులో ప్రేమ ప్రేమ
ప్రేమ ఉంది. మొదటి నుంచి మనం దేవుని వైపు చూస్తే ఏం కనిపిస్తుంది? బైబిల్ మొత్తాన్ని అరవై ఆరు పుస్తకాల సారాన్ని కనుక మనం పిండి తీస్తే బయటికి ఏం కనిపిస్తుంది అంటే దేవుని ప్రేమ కనిపిస్తుంది.
ప్రేమ ఎప్పుడు సహిస్తూనే ఉంటది. అందుకనే మనం ఇంకా స సజీవులుగా ఉన్నాం. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందంట. అందుకనే మనం ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఏదైనా తోటలో పాపం చేసినా ఆ ఆదాము అవ్వములను దేవుడు పంపించేస్తూ కూడా తన ప్రేమను ఎలా కనబరిచారంటే, ఆ పాపానికి పరిహారంగా ఒక జంతువుని బలిగా ఇచ్చి చర్మపు చొక్కాయిలను ఆ ఏమని ఉంటుంది తర్వాత తొడిగించెను అన్న పదం ఉంటది. ఆ మాట మీకు అర్థమైందో లేదో, పిల్లలు రెడీ అవుతున్నప్పుడు స్కూల్కి వెళ్ళాలనుకోండి, తల్లిదండ్రులు ఏం చేస్తారు? రెడీ చేసి అక్కడ పెడతారా? ఏం చేస్తారు? చిన్నపిల్లలకి శుభ్రంగా స్నానం చేయించి వచ్చిన తర్వాత శుభ్రంగా తడి తుడిచి పౌడర్ వేసి చక్కగా బట్టలు తొడిగించి రెడీ చేసి టై కట్టి షూ వేసి అన్ని పంపిస్తారు. దాన్ని తొడిగించడం. ఇప్పుడు ఆదాము హవ్వములు దేవుని మాటకు అవిధేయులుగా ఉండి ఆజ్ఞను అతిక్రమించి పాపం చేస్తే దేవుడు కనీసం వాళ్ళని ముట్టుకోవడానికి ఇష్టపడతాడా? కానీ దేవుడు అదే ప్రేమతో ఏదైనా తోటలోకి వచ్చి ఎక్కడున్నారు అని పిలిచాడు. వారి యొక్క పాపాన్ని తెలుసుకుంటాడేమో అని చెప్పి వాళ్ళకి మరలా అవకాశం ఇచ్చిన వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకుంటూ దేవునికి లోబడలేదు. తద్వారా దేవుడు వాళ్ళకు పాఠాన్ని నేర్పించాలి అనుకొని ఏదైనా తోటలోంచి బయటికి పంపించాలనుకున్నారు. అయితే అక్కడ మరలా దేవుని ప్రేమ ఆపేసింది. అలా ఎలా దిగంబరులుగా పంపించేస్తాం? వాళ్ళు ఏం కట్టుకున్నారు? ఆకులతో బట్టలు కట్టుకున్నారు. అలా ఉంటే వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటది, ఎన్ని గంటలు ఉంటది? రోజులు కూడా కాదు. ఆకులు నిలబడతాయా ఒంటి మీద? ఎండిపోతే రాలిపోతే వాళ్ళకి అవమానంగా ఉంటుంది, సిగ్గుగా ఉంటుందని దేవుడే ఆలోచించి ఏం చేశాడు? ప్రభా మాకు బట్టలు ఇవ్వయ్యా అని అడగల వాళ్ళు. వాళ్ళ దిగంబరత్వాన్ని కప్పుకోవడానికి దేవుడు వారికి చర్మపు చొక్కాయిలను చేయించి తొడిగించెను అన్న మాట ఉంటుంది. చదువు స్వల్పం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి ఏం చేశాడమ్మా?
వారికి తొడిగించెను. తొడిగించు.
తొడిగించాను. మీరే వేసుకోండి అన్నాడు దేవుడు. మనకు అర్థం కావడానికి ఆ పదం యొక్క డెప్త్ బాగుంది అనిపిస్తుంది, చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. అలానే దేవుడు ఏదో ఆయన మనలాంటి చేతులతో వేశాడా అనేది కాదు అక్కడ ఆయన ఉద్దేశం మనం అర్థం చేసుకోవాలి. దేవుడు నా బిడ్డలు అవమానపరచబడటం, సిగ్గుపరచబడటం నాకు ఇష్టం లేదు, కాబట్టి ఏం చేయాలి? వాళ్ళ అవమానాన్ని, దిగంబరత్వాన్ని తీసేయాలి. కాబట్టి వాళ్ళకి నేను చర్మపు చొక్కాయిలను వేయించి వాళ్ళను అవమానపరచకుండా వాళ్ళను కాపాడుకోవాలని దేవుడు ఏం చేశాడు? చర్మపు చొక్కాయిలను తొడిగించాడంట. ఈ రోజున మనకు కూడా పాపం చేత మలినమైపోయి దేవుని దేవునికి మనం దూరం అయిపోతే దేవుడు క్రీస్తు వారి ద్వారా రక్షణ అనేటువంటి వస్త్రాన్ని ధరించుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఆ రోజున ఏదైనా తోటలో ఆదాము హవ్వములు అతిక్రమ ఆజ్ఞను అతిక్రమిస్తే దేవుడు విడిచిపెట్టగా వాళ్ళ దిగంబరత్వాన్ని కప్పుకోవడానికి దేవుడు ఎలా అయితే చర్మపు చొక్కాయిలను ఇచ్చాడో, ఈరోజు పాపం అనేటువంటి మలినం చేత ఏమంటారు దిగంబరులుగా ఉన్న మన కోసం దేవుడు ఏం చేశాడమ్మా?
రక్షణ అనేటువంటి క్రీస్తు వారి శిలువ యాగం ద్వారా రక్షణ వస్త్రాన్ని ఇచ్చి మనల్ని దేవుడు ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దానిలో ఏముందంట? ప్రేమ ఉందంట. మనం ప్రేమించామని కాదు, ఆయనే మొదట ప్రేమించాడు. మనమైతే ఇతరుల దగ్గర నుంచి ప్రేమ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తామంటే, వాళ్ళు ప్రేమిస్తే నేను ప్రేమిస్తానండి, వాళ్ళు ఇస్తే నేను ఇస్తాను, అలా మనం ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మనం ఏమి ఇవ్వకపోయినా ఆయనే అన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆఖరికి తన ప్రియ కుమారుణ్ణి కూడా ఆ ఈ లోకంలో పాపులమైన మన కోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చినటువంటి గొప్ప ప్రేమ ఎవరిది? దేవునిది. కనుక మనం ఆలోచించాల్సింది ఏంటంటే, తన కుమారుణ్ణే మనకి ఇచ్చేసిన దేవుడు ఈ లోకంలో ఉన్న అవసరతల కోసం, అక్కరల కోసం మనల్ని వెయిట్ చేపిస్తాడా? అస్సలు వెయిట్ చేపించడు. అయితే ఈ రోజున మనం పడుతున్న కష్టాలకు కానీ శ్రమలకు కానీ కారణం ఏంటంటే దేవుడు కాదు. ఒకప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నెల క్రితమో, రెండు నెలల్లో, ఒక సంవత్సరం క్రితమో మనం ఎక్కడో ఏదో పొరపాటు చేసాం, దాని యొక్క ఫలితం ఈ రోజున మనం అనుభవిస్తాం. ఒకప్పుడు డబ్బులు ఉంటే లగ్జరీగా ఖర్చు పెట్టామేమో, దానివల్ల ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామేమో. కుటుంబంలో పిల్లల మాట వినకపోతే ఒకప్పుడు వాళ్ళని గారాబం చేసాం, దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇవన్నీ ఎవరి పొరపాట్లు? మన పొరపాట్లు. కానీ మరి వీటన్నిటిని తీసుకెళ్లి దేవుడి మీద వేస్తా ఉంటాం. నువ్వేందయ్యా, నువ్వు చూసుకోవా, ఎంత కష్టం వస్తే ఎందుకు పట్టించుకోవా అంటే మనం చేసిన పొరపాట్లనే దేవుని మీద ఎప్పుడు వేయకూడదు. అలా అని దేవుడు విడిచిపెడతాడా? అస్సలు విడిచిపెట్టడు. అయినప్పటికీ కూడా మనల్ని మనం తగ్గించుకొని ప్రభు సన్నిధికి వచ్చి, ప్రభా పొరపాటు అయిందయ్యా, నాకేం కావాలో నీకు సమస్తము తెలుసు, నాకు ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సొలొమోను గారు చేసినట్లుగా సామెతలు ముప్పైలో తర్వాత చూడండి, ప్రభా తగ్గిన మట్టుకు, అంతే, తగిన మట్టుకు ఇవ్వయ్యా, ఎక్కువ వద్దు తక్కువ వద్దని మితంగా మితం కలిగి జీవించడానికి, ఉన్నదానిలో సంతృప్తిగా జీవించడానికి కృప అనుగ్రహించయ్యా అని మనం ప్రార్థన చేయగలిగితే, ప్రారంభంలో చెప్పినట్లుగా కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు మనకు జవాబు వస్తుంది, చేశాక కొన్నిసార్లు జవాబు వస్తుంది, కొన్నిసార్లు దేవుడు కొన్ని సంవత్సరాలైనా ఇవ్వడు. అయినా మౌనంగా వెయిట్ చేద్దాం. దేవుడు తగిన సమయంలో ఆయనకి ఎప్పుడు ప్రతిఫలం ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. అబ్రహాము గారిని పిలిచిన దేవుడు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు ఆయనకు? పాతిక సంవత్సరాలు పట్టింది. ఆ పాతిక సంవత్సరాలు అబ్రహాము గారి విశ్వాసాన్ని దేవుడు పరీక్షించాడు. ఆయన ఆయన విశ్వాసంలో ఎక్కడా కూడా సన్నగిల్లిపోకుండా దేవుని మీద ఆనుకొని ఉన్నాడు. కనుక విశ్వాసులంగా పిలువబడుతున్న మనం ప్రార్థన జీవితంలో ఎక్కడా కూడా మనం కాంప్రమైజ్ అవ్వకుండా దేవుడు ఖచ్చితంగా నాకు ఇస్తాడు, నేను అడగక మునిపే ఈ సృష్టినే ఇచ్చిన దేవుడు, అంత మాత్రమే కాకుండా నా పాపానికి పరిహారంగా తన ప్రియ కుమారుడిని ఇచ్చిన దేవుడు, నాకు కావాల్సిన ఈ స్వల్పమైనవి అల్పమైనవి క్షణమాత్రం ఉండే వాటిని దేవుడు ఇవ్వడా అని విశ్వసించి ఆయన మీద ఆధారపడగలిగితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటూ అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేస్తాం.
మహోన్నతుడా, జీవం కలిగిన మా గొప్ప దేవ, మీకు వందనాలు నాయన. ఇచ్చిన ఈ కొద్ది నిమిషాల్లో మిమ్మల్ని గురించినటువంటి శ్రేష్టమైన సంగతులు నాయన మీరు మాకు తెలియజేసి ఉన్నారు తండ్రి. నిజమే తండ్రి, మాకు అక్కరగా ఉన్నవేవో మేము అడుగక మునుపే మీరు సమస్తాన్ని సమకూర్చిన దేవుడై ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మరి విన్న వాక్యాన్ని బట్టి నాయన మా జీవితంలో ఎక్కడ కూడా నాయన ప్రార్థించే విషయంలో అలసిపోక విసిగిపోక నాయన మీ మీద పూర్తిగా అనుకుంటూ తగిన సమయంలో మీరు మాకు మేలు చేసే దేవుడు అని నమ్మేవారుగా మేము అందరం ఉండడానికి సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ఈ ప్రార్థనను క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలండి.